కళ్ళకు అద్దుకొనేసి ఆయన చనిపోయిన తర్వాత సంవత్సరం అయిందనమాట. ఈ యొక్క ప్రథమ సంవత్సరంలో మామూలుగా వాళ్ళు ఎట్లాగుంటారంటే దీనంతా కూడా చనిపోయినప్పుడు నేరుగా ఎవరైనా ఎంత పీఠాధిపతులైనా ఎంతైనా వాళ్ళకి ఏంటంటే నేరుగా యమలోకానికి వెళ్తే యమదూతలు వచ్చి తీసుకెళ్ళిపోతారు అనమాట. తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళు చేసినటువంటి పాపాలు కానీ ఏమైనా ఉంటాయో అవన్నీ చెప్పించేసేసి వాళ్ళని అక్కడి నుంచి మళ్ళీ కిందకి పంపిస్తారు అనమాట. కిందకి పంపించినప్పుడు ఈ లోపల వాళ్ళు వచ్చేసరికి మనం ఆ శరీరాన్ని తగలబెట్టడమో పూడ్చిపెట్టడమో ఏదో చేసేస్తాం. అందుకే వాళ్ళు ఆ శరీరం కోసం వెతుకుతూ ఉంటారు, ఎక్కడ శరీరం కనబడదు. కనబడేసరికి వాళ్ళ ఘోష వినిపిస్తుంటారు, వాళ్ళు ఇంకా ఏడుస్తూ కూర్చుంటారు, ఎక్కడ ఉన్నారు ఏందని. అప్పుడు వచ్చి ఇంకా మన దగ్గరికి వచ్చి చెప్పాలని చూసుకుని ఉంటారు, ఎక్కడ పోయింది ఆ శరీరం, ఎక్కడ పోయింది, నేను మీతోనే ఉండాలనుకుంటున్నాను, నాకు ఇంకా ఉండాలనుకుని ఆమె ఏడుస్తూ మామూలు ఘోష చెప్తూ ఉంటారు అనమాట. కానీ అది మనకి వినపడదు అనమాట. ఆ విధంగా వాళ్ళు ఏడిచి ఏడ్చి ఏడ్చేసి మనం కర్మాంతరం ఎప్పుడైతే పెట్టుకుంటామో ఆ యొక్క కర్మాంతరం చేసేటువంటి ఆ యొక్క పిండ ప్రదానాన్ని తీసుకునేసి వాళ్ళు మళ్ళీ తెలుగు ప్రయాణం యమలోకానికి వెళ్తుంటారు అనమాట. వెళ్తున్నప్పుడు ఆ వెళ్ళే సమయం ఎంత పడుతుందయ్యా అంటే వాళ్ళకి 365 రోజులు పడుతుంది అనమాట. వాళ్ళు ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళేసరికి మన లెక్కలో 360 రోజులు పడుతుంది అనమాట. ఆ 360 రోజులు అంటే మళ్ళీ మనం సంవత్సరం వస్తుంది అనమాట. ఇప్పుడు ఆ రోజు పిండం పెట్టాం కదా, అది ఒకటో రోజు అవుతుంది వాళ్ళకి. ఇప్పుడు వాళ్ళకి ఇదేంటంటే వాళ్ళకి 300 రోజులు సమానం, ఒక్క రోజుతో సమానం వాళ్ళకి. మనకి ఏంటంటే సంవత్సరం రోజు సమానం అనమాట. ఈ సంవత్సరం తర్వాత మళ్ళీ ఇప్పుడు మనం పిండ ప్రదానం పెడుతున్నాం కదా, ఇది వాళ్ళకి ఏమవుతుంది, రెండో రోజు అవుతుంది అనమాట. అది మూడో సంవత్సరం పెట్టామనుకో మూడో రోజు అవుతుంది. అట్లాగేంటంటే వాళ్ళకి మనకి సంవత్సరం అయితే వాళ్ళకి ఒక రోజు లెక్క అనమాట. అట్లాగే మనం చేసేటువంటి క్రతువులు వాళ్ళకి ఏంటంటే రోజు కూడా చేస్తున్నారు నాకు అని చెప్పేసి వాళ్ళు బాగా సంతోషపడుతూ ఉంటారు. ఆ సంతోషపడుతున్న మనం ఇప్పుడు సంకల్పం చెప్పించాం కదా, ఆత్మశాంతి సిద్ధ్యర్థం సర్వ పుణ్యలోక ప్రాప్తి సిద్ధ్యర్థం నిత్య నివాస కైలాస యోగ్యత ప్రాప్తి. అంటే ఈ సంకల్పం మనం చెప్పేటువంటి మాటలు వాళ్ళు అక్కడ వినేసిన తర్వాత మనం చేసేటువంటి పూజలు, మనం చేసేటువంటి పితృకర్మలు, క్రతువుల వల్ల ఏంటంటే వాళ్ళకు ఉండేటువంటి పాపాలన్నీ కూడా కొంచెం కొంచెంగా తొలగిపోయేసి అప్పుడు వాళ్ళు పుణ్యలోక ప్రాప్తి కలిగించే దానికోసం ఆస్కారం ఉంటుంది, పుణ్యలోకం పోయేదానికి ఆస్కారం ఉంటుంది అనమాట. ఆ పుణ్యలోకంలోకి వెళ్ళిన తర్వాత ఆ పుణ్యలోకంలో పార్వతీ పరమేశ్వరులు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు వీళ్ళందరూ కూడా ఉంటారు కాబట్టి అక్కడ వీళ్ళు వాళ్ళు వేడుకుంటారు అక్కడ ఏమని, అయ్యా కింద నా బిడ్డలు, తమ్ముళ్ళు, కొడుకులు, కోడళ్ళు, భార్య, పిల్లలు, మనవరాలు ఉన్నారు, అది వాళ్ళంతా కూడా మంచి జరిగేటట్టు వాళ్ళకి చేయండి అని చెప్పి అక్కడ కోరుకునేందుకు వాళ్ళకి ఆస్కారం. వాళ్ళు అక్కడ కోరుకున్న తర్వాత ఇక్కడ మనం బాగుంటుంటాం అనమాట. అందుకని చెప్పేసి ఏంటంటే ఇదంతా కూడా సైకింగ్ అనమాట. మనం శుభకార్యాలు చేయకపోయినా పర్లేదు కానీ ఎటువంటి పితృకర్మలు కానీ మాతృకర్మలు కానీ పితృకార్యాలు మాత్రం తప్పకుండా ఆచరించాలని చెప్పేసి శాస్త్రం చెబుతుంది అనమాట. ఎందువల్ల మన శాస్త్ర ప్రకారంగా మనం కానీ పోతే మాత్రం అంతా కూడా మనకు మంచిగా జరుగుతుంది. ఆ శాస్త్రానికి విరుద్ధంగా పోయినాం అనుకోండి మనకు ఏమి కూడా ఉండదు అనమాట. అందుకని చెప్పేసి శుభకార్యాలు కొంచెం మర్చిపోయినా పోకపోయినా నష్టం లేదు కానీ ఈ యొక్క పితృకర్మ మాత్రం మర్చిపోకూడదు అనమాట. అందుకని ఇంటికి ఏంటంటే కంపల్సరీ వాళ్ళ ఇంట్లో వాళ్ళు పితృకర్మలు చేస్తారా అంటే భగవంతుడికి ముందుగా తెలుసు కాబట్టి ఆయనకి వాళ్ళ ఇళ్లలో సంతానం అనేది, మగ సంతానం అనేది వంశోద్ధారకుని గ్యారంటీగా పుట్టిస్తారు అనమాట. వాళ్ళు ఎప్పుడైతే అవన్నీ పట్టించుకోకుండా గమ్ముగా ఉంటారో ఆ దేవుడికి అప్పటికి అర్థమైపోతుంది కదా. అందుకని చెప్పేసి వాళ్ళకి అంటే మీరు తప్పుగా అనుకోకండి, మామూలుగా జనరల్గా జరిగే చెప్తున్నాను అనమాట. వాళ్ళ ఇంట్లో ఏదైనా వాస్తవంగా నేను గమనించింది కానీ లేకపోతే మామూలుగా మనకు తెలిసిన శాస్త్రం ప్రకారం ఏంటంటే వాళ్ళు ఆ పితృకర్మలు చేస్తున్నారంటే పెద్దల నుంచి ఏంటంటే మనకు ఆ పితృకర్మలు చేస్తూ ఉన్నప్పుడు ఏంటంటే వంశోద్ధారకుని గ్యారంటీగా వాళ్ళకి ఇచ్చేసి ఉంటాడు అనమాట దేవుడు. ఇచ్చేసేస్తే వాళ్ళ ఆ పితృకర్మలు చేసుకుంటూ వాళ్ళు ఆ విధంగా చేసుకుంటూ ఉంటుంటారు అనమాట. అందుకనే మా వాడు అనేది వంశోద్ధారకానికి కావాలండి. అమ్మాయి అనేది కన్యాదానం చేయడానికి అమ్మాయి ఎట్టయితే అవసరమో మామూలుగా ఈ విధంగా పితృకర్మలు అవన్నీ కూడా కార్యక్రమాలు చేయడానికి వంశోద్ధారకాన్ని ఉండాలి. అందుకని ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఈ రోజుల్లో కంపల్సరిగా మనకు ఉండాలని చెప్పి శాస్త్రం వచ్చినాం అనమాట. ఇరువురుగా ఉంటే మాత్రము మనం సులక్షణంగా ఉన్నట్టుగా అని చెప్పేసి దానికి అర్థం అనమాట. కాబట్టి ఇప్పుడు ఏంటంటే ఈ యొక్క సంవత్సరికంలో ఆయన తిరిగి అక్కడ వెళ్ళి ఉంటాడు. వెళ్ళినప్పుడు ఏమైనా ఒక రోజు అయి ఉంటుంది అనమాట వాడికి. ఇప్పుడు మనం పెట్టేటువంటి ఆయనకి రెండో రోజు అవుతుంది అనమాట. అందుకని ఈ రెండో రోజు కూడా ఆయన ఆత్మశాంతి చేకూరాలని చెప్పేసి, పుణ్యలోక ప్రాప్తి కలగాలని చెప్పేసి, నిత్య నివాసం కైలాస యోగ్యత పొందాలని చెప్పేసి కోరుకునేసి చక్కగా మీ వల్ల మేము, మా వల్ల మీరు చక్కగా ఉండాలని చెప్పేసి వేడుకునేసి, మేము ఏ కార్యం తలపెట్టినా కూడా అంతా కూడా దిగ్విజయంగా అవ్వాలని చెప్పేసి నిర్విఘ్నం కురుమే దేవ సర్వ కార్యాలందు నువ్వు ముందు నడిపించబోయే గణనాలని చెప్పేసి ఆ గణపతిని వేడుకునేసి కళ్ళకద్దుకునేసి అక్కడ పెట్టండి. ఆయన కూడా ఒకసారి నమస్కారం చేసుకో మనం కూడా. తదంగ కలశారాధనం కరిష్యే. అంబః పూర్ణకలశమాదాయాం కలశం గంధ పుష్పాక్షతాం నిక్షిప్తః.